నమస్కారం. ఈరోజు మనం రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తకంలోని ఒక చాలా కీలకమైన ఆలోచనను కొంచెం లోతుగా చూద్దాం.
నమస్కారం.
అదేంటంటే, ధనవంతులు డబ్బు కోసం ఎందుకు పని చెయ్యరు. ఈ పుస్తకం నుంచి మన దగ్గర కొన్ని ముఖ్యమైన విశ్లేషణలున్నాయి. ఇది మనం సాధారణంగా వినేదానికి, అంటే బాగా చదువుకో, మంచి ఉద్యోగం చెయ్యి అనడానికి పూర్తి భిన్నంగా ఉంటుంది కదా?
అవునవును. ఇది డబ్బుతో మనకున్న సంబంధాన్నే ప్రాథమికంగా మార్చేస్తుంది.
అవునా?
చాలామంది ఏంటంటే బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసి, అంటే డబ్బు కోసం ఎలా పని చెయ్యాలి అని నేర్చుకుంటారు.
అంతే కదా, అందరూ చెప్పేదదే.
కానీ డబ్బు తమ కోసం ఎలా పని చెయ్యాలా చెయ్యాలి అనే విషయంపై అంతగా దృష్టి పెట్టరు. ఇది కేవలం సంపాదించడం కాదు, ఇది సంపదను సృష్టించడం అన్నమాట.
అందుకేనేమో రిచ్ డాడ్ చెప్పిన ఆ మాట, ఆ నినాదం ఇంత శక్తివంతంగా అనిపిస్తోంది. నేను డబ్బు కోసం పనిచేయను, డబ్బే నా కోసం పనిచేస్తుంది.
అవును.
వినడానికి చాలా బావుంది. కాని ఆచరణలో దీని అర్థమేమిటి? ఇది కేవలం ఒక మాట మాత్రమేనా, లేక దీని వెనక ఏదైనా లోతైన అర్థముందా?
ఇది ఖచ్చితంగా నినాదం కంటే చాలా ఎక్కువేనండి. దీని వెనుకున్న అసలు విషయమేంటంటే డబ్బు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడం.
ఓ.
దానిపై అధికారం సాధించి దాని ద్వారా సంపదను నిర్మించడం. చాలామంది ఏం చేస్తారు? మంచి ఉద్యోగం, ఎక్కువ జీతం, వీటి వెంటపడతారు.
సహజంగా అదే చేస్తారు.
కానీ రిచ్ డాడ్ చెప్పేది వేరు. ఆర్థిక విద్య అంటే ఫైనాన్షియల్ లిటరసీ, ఇంకా స్వీయ విశ్వాసం పెంపొందించుకోవడం మీద దృష్టి పెట్టమంటారు.
స్వీయ విశ్వాసమా? డబ్బుకు దీనికి సంబంధమేంటి?
ఉంది. ఎందుకంటే డబ్బు చూడండి, వస్తూ పోతూ ఉండవచ్చు. కాని డబ్బును ఎలా సంపాదించాలి, ఎలా పెంచాలి, ఎలా మనకోసం పనిచేయించాలి అనే జ్ఞానముంటే పోయిన డబ్బును కూడా తిరిగి సంపాదించవచ్చు, నిలకడగా సంపదను నిర్మించుకోవచ్చు. ఆ జ్ఞానమే అసలైన శక్తి అంటారాయన, డబ్బు కాదు.
సరే, ఇది కొంచెం విడమర్చి చెప్తారా? డబ్బును మన కోసం ఎలా పనిచేయించగలము? ఊరికే కూర్చుంటే డబ్బు రాదు కదా. రిచ్ డాడ్ దీనికి కొన్ని మార్గాలు సూచించారు అన్నారు. మొదటిది కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది అన్నారు.
అవును. మొదటిదేంటంటే మనం కంపెనీలల్లో ఉద్యోగం చేయడానికి బదులుగా ఆ కంపెనీలను కొనడం గురించి ఆలోచించాలి.
కొనడమా? కంపెనీలనా?
అవును. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి బాగా చదువుకుని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించు అని చెప్తారు.
అవును.
కానీ రిచ్ డాడ్ సలహా ఏంటంటే బాగా చదువుకుని మంచి కంపెనీని కొనే స్థాయికి ఎలా ఎదగాలి అని ఆలోచించు అని.
ఓహో, అంటే ఉద్యోగి మనస్తత్వం నుంచి యజమాని మనస్తత్వానికి మారాలంటారా?
సరిగ్గా అదే. ఉద్యోగిగా మన సమయాన్ని, శక్తిని అమ్ముతాం. కానీ యజమానిగా ఆదాయాన్ని సృష్టించే వ్యవస్థలను, అంటే సిస్టమ్స్ని నిర్మిస్తాం.
ఆ సిస్టమ్స్ నిర్మించడం, ఇది పెద్ద మార్పే. ఈ వ్యవస్థల నిర్మాణం గురించి ఇంకాస్త వివరిస్తారా? అందరికీ వ్యాపారం పెట్టడం రాదు కదా.
ఖచ్చితంగా.
ఇంకో మార్గమేంటంటే బలమైన వ్యాపార ఆర్థిక ప్రణాళికలను రూపొందించుకుని వాటి ద్వారా కొత్త ఉద్యోగాలు సృష్టించడం.
అంటే సొంతంగా వ్యాపార సంస్థలను నిర్మించడం.
అవును. ఈ సంస్థలేం చేస్తాయి? ఇతరులకు ఉపాధి కల్పిస్తాయి. అదే సమయంలో యజమానికి నిరంతరాయంగా ఆదాయాన్ని తెచ్చిపెడతాయి.
అంటే?
ఇక్కడ ఆ వ్యాపారం ఇంకా అందులో పెట్టిన పెట్టుబడి యజమాని కోసం పనిచేస్తాయన్నమాట. యజమాని రోజంతా అక్కడ కూర్చోవాల్సిన అవసరం క్రమంగా తగ్గుతుంది.
సరే, కంపెనీలు కొనడం, సొంతంగా వ్యాపారాలు స్థాపించడం ఇవి కొంచెం పెద్దడుగులనిపిస్తున్నాయి. అందరికీ వెంటనే సాధ్యపడకపోవచ్చు. మరి పెట్టుబడుల ద్వారా డబ్బును పనిచేయించడం గురించి రిచ్ డాడ్ ఏం చెప్పారు? ముఖ్యంగా ఆస్తులు, అప్పులు అనే తేడా చెప్పారు కదా, అది కొంచెం వివరిస్తారా?
అవును, అది చాలా చాలా కీలకం. డబ్బును మన జేబులోకి తెచ్చేవాటిని ఆస్తులు, మన జేబులోంచి డబ్బును బయటకు తీసువెళ్లే వాటిని అప్పులు, లయబిలిటీస్ అని రిచ్ డాడ్ చాలా స్పష్టంగా నిర్వచించారు.
ఆస్తులు.
ధనవంతులేం చేస్తారు? ఆస్తులను కూడబెట్టుకోవడంపై దృష్టి పెడతారు.
ఉదాహరణకి?
ఉదాహరణకు అద్దె ఆదాయమిచ్చే ఇల్లుందనుకోండి, అది ఒక ఆస్తి.
సరే.
అదే మనం ఉండటానికి పెద్ద ఇల్లు తీసుకున్నామనుకోండి, దానికి కట్టే ఈఎంఐ, దాని నిర్వహణ ఖర్చులు, ఇవన్నీ డబ్బును బయటకు పంపిస్తాయి. కాబట్టి రిచ్ డాడ్ దృష్టిలో అది అప్పవ్వచ్చు.
ఓ, అంటే మనం ఇల్లు కొంటే అది అప్పు కిందకొస్తుందా?
అది డబ్బుని మీ జేబులోకి తెస్తుందా లేక మీ జేబులోంచి తీసుకెళ్తుందా అనేదాన్ని బట్టి ఉంటుంది. ఈ తేడాని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా ఈ ఆస్తులు అప్పుల తేడాని ఆచరణలో పాటించడం కొంచెం కష్టమేమో. చాలామంది ఇల్లు కొనడం, కారు కొనడం వీటిని పెద్ద విజయాలుగా భావిస్తారు కదా.
నిజమే నిజమే. ఈ ఆలోచన విధానం మార్చుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే మనం చిన్నప్పటినుంచి విన్నదానికి, మన సమాజం నమ్మేదానికి ఇది పూర్తి వ్యతిరేకం.
అవును.
కాని ఫలితాలు చూస్తే తేడా స్పష్టంగా కనిపిస్తుంది. రిచ్ డాడ్ చివరికి ఏమయ్యారు? లక్షల డాలర్ల విలువైన ఆస్తుల సామ్రాజ్యాన్ని, ఆదాయాన్ని సృష్టించే వ్యవస్థలను మిగిల్చి వెళ్లారు.
అవును.
మరోవైపు పూర్ డాడ్, ఆయన ఉన్నత విద్యావంతుడు, ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే ఆర్థికంగా జీవితాంతం కష్టపడ్డారు. కొన్ని డాలర్లు ఆదా చేయడానికే ఇబ్బంది పడ్డారు. చివరికి ఆయన ఏం మిగిల్చారు? చెల్లించాల్సిన బిల్లులు.
అరే!
అంటే ఇది మనం ఎంత సంపాదించామనేది కాదు ముఖ్యం, సంపాదించిన డబ్బుతో ఏం చేశామనేది ముఖ్యమని స్పష్టంగా తెలుపుతుంది.
ఇది నిజంగా ఆలోచింపజేస్తోంది. ఈ పుస్తకంలో నన్ను చాలా ఆకట్టుకున్న మరో విషయముంది. అది నేను కొనలేను అని చెప్పే బదులు నేను దీన్ని ఎలా కొనగలను అని మనల్ని మనం ప్రశ్నించుకోమని చెప్పడం. ఇది కేవలం మాట మార్పు కాదు కదా, దీని వెనక ఇంకా ఏదో ఉంది.
అస్సలు కాదు. ఇది మాట మార్పు కాదు, ఆలోచన మార్పు.
నేను కొనలేను అని మనం అన్నామనుకోండి, మన మెదడు వెంటనే ఆలోచించడం ఆపేస్తుంది. అంతే, అక్కడితో కథ ముగిసినట్టు.
నిజమే.
కాని నేను దీన్ని ఎలా కొనగలను అని అడిగినప్పుడు మన మెదడు పనిచేయడం ప్రారంభిస్తోంది. ఆ సమస్యకు పరిష్కారం వెతకడానికి ప్రయత్నిస్తుంది. కొత్త ఆలోచనలు వస్తాయి, అవకాశాలు వెతుకుతాం, సృజనాత్మక మార్గాలు ఆలోచిస్తాం.
అంటే ఇది ఒక రకమైన మెదడుకు శిక్షణ ఇవ్వడం లాంటిదా?
ఖచ్చితంగా. ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడానికి, వాటిని అధిగమించడానికి మన మెదడుకు శిక్షణ ఇవ్వడం లాంటిది. ఇది మనల్ని ఆర్థికంగా బలపరుస్తుంది. ఇదంతా మైండ్ సెట్ మార్చుకోవడమే.
అద్భుతం. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ చర్చ సారాంశమేంటంటే, కేవలం కష్టపడి డబ్బు కోసం పనిచేయడం అనే దశ నుంచి ఆర్థిక విద్యను సంపాదించుకుని డబ్బు మనకోసం పనిచేసే మార్గాలను, అంటే ఆస్తులు, వ్యాపారాలు, పెట్టుబడులు వంటివి సృష్టించుకోవడమనేది ఆర్థిక స్వాతంత్ర్యానికి అత్యంత కీలకమనమాట.
ఖచ్చితంగా. ఇది రాత్రికి రాత్రే జరిగే మాయ కాదు. సమయం పడుతుంది. కాని ఆర్థిక విద్యపై, ఆస్తులను నిర్మించడంపై నిరంతరం దృష్టి పెట్టడం ద్వారా కాలక్రమేణా డబ్బు సంపాదించే వ్యవస్థలను మనం ఏర్పాటు చేసుకోవచ్చు.
అవును.
ఈ మార్పు అనేది దీర్ఘకాలంలో మనం వ్యక్తిగత ఆర్థిక జీవితంలో చాలా గొప్ప ప్రభావాన్ని చూపుతుంది.
వినేవారికి ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం. మన ప్రస్తుత ఆర్థిక అలవాట్లను ఒక్కసారి గమనించుకుంటే, వాటిలో ఏవి మనం డబ్బు కోసం పనిచేసేలా చేస్తున్నాయి, మరి వేటిని మార్చుకుంటే డబ్బు మనకోసం పనిచేసేలా చేయగలమో ఈ చిన్న విశ్లేషణ బహుశా ఆర్థిక స్వాతంత్ర్యం వైపు మనం వేసే మొదటి ముఖ్యమైన అడుగు కావచ్చు. ఏమంటారు?
తప్పకుండా. ఆ ఆలోచనతోనే మొదలవుతుంది మార్పు.